దేవోలీనా భట్టాచార్జీ జననం 1985 ఆగస్టు 22, ఒక భారతీయ టెలివిజన్ నటి. అలాగే ఆమె శిక్షణ పొందిన భరతనాట్యం నర్తకి కూడా. ఆమె స్టార్ ప్లస్ దీర్ఘకాల పాపులర్ షో సాత్ నిభానా సాథియాలో గోపీ మోడీ పాత్ర పోషించినందుకు ప్రసిద్ధి చెందింది. ఆమె Bigg Boss Hindi season 13, Bigg Boss Hindi season 14, Bigg Boss Hindi season 15లలో కూడా పాల్గొంది. Sweet Lie 2019, Lunch Stories 2021, First Second Chance 2022 web సిరీస్లలో నటించిన ఆమె 2024లో ఓటిటిలో స్ట్రీమింగ్కు సిద్ధమైన హిందీ చిత్రం బెంగాల్ 1947తో సినిమారంగ ప్రవేశం కూడా చేసింది. హే గోపాల్ కృష్ణ కరు ఆరతి తేరి 2017 అంటూ హిందీలో, రామధేను 2019 అంటూ అస్సామీ భాషలోనూ ఆమె మ్యూజిక్ వీడియో చేసింది. 2015లో సాత్ నిభానా సాథియా ధారావాహికలో తన నటనకుగాను ఆమెకు best actress in a lead role పురస్కారాన్ని ఇండియన్ టెలి అవార్డ్స్ అందించింది. ప్రారంభ జీవితం. దేవోలీనా భట్టాచార్జీ 1985 ఆగస్టు 22న అస్సాంలోని అస్సామీ బెంగాలీ కుటుంబంలో జన్మించింది. ఆమె తన తల్లి, ఆమె తమ్ముడితో కలిసి గురుగ్రామ్లో నివసిస్తుంది. ఆమె అస్సాంలోని శివసాగర్లోని Godhula Brown Memorial English High School నుండి పాఠశాల విద్యను అభ్యసించింది. న్యూఢిల్లీలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీలో ఆమె ఉన్నత విద్యను అభ్యసించింది. కెరీర్. దేవోలీనా భట్టాచార్జీ శిక్షణ పొందిన భరతనాట్యం నృత్యకారిణి. ఆమె ప్రారంభంలో ముంబైలోని గిలి ఇండియా లిమిటెడ్లో జ్యువెలరీ డిజైనర్గా పనిచేసింది. 2011లో డాన్స్ ఇండియా డ్యాన్స్ 2 అనే డ్యాన్స్ రియాలిటీ సిరీస్ ద్వారా నాట్యంలో ఎన్డీటీవీ ఇమాజిన్ సవారే సబ్కే సప్నే ప్రీతో ద్వారా ఆమె నటనా రంగప్రవేశం చేసింది. జూన్ 2012లో స్టార్ ప్లస్ సాత్ నిభానా సాథియాలో జియా మానేక్ స్థానంలో గోపీ అహెం మోడీ పాత్రను ఆమె పోషించింది. అది ఆమె పురోగతిగా మారింది. అయితే 2014లో, 2016లో ఆమె తరచుగా సమయం పొడిగించడం వల్ల షో నుండి నిష్క్రమించాలని భావించింది. కానీ జూన్ 2017 వరకు 5 సంవత్సరాల పాటు కొనసాగింది. అదే నెలలో 2013లో షో సెట్లో జరిగిన గాయం కారణంగా ఆమె వెన్నెముక శస్త్రచికిత్స చేయించుకుంది. సాత్ నిభానా సాథియా 2017 జూలై 23న ముగిసింది. సెప్టెంబరు 2019 చివరి వారంలో ప్రారంభమైన reality TV show Bigg Boss 13వ సీజన్లో ఆమె సెలబ్రిటీ కంటెస్టెంట్గా చేరింది. అయితే 2 నెలల తర్వాత నవంబరు 2019లో ఆమె వైద్యపరమైన సమస్యలను పేర్కొంటూ షో నుండి నిష్క్రమించింది. ఆగస్టు 2020లో 2020 అక్టోబరు 19న ప్రసారమైన సాత్ నిభానా సాథియా 2 పేరుతో సాత్ నిభానా సాథియా సీక్వెల్లో గోపీ మోదీ పాత్రను ఆమె మళ్లీ పోషిస్తానని ప్రకటించింది.
ఆమె చివరి ఎపిసోడ్తో మొదటి 31 ఎపిసోడ్లలో కనిపించింది. 2020 నవంబరు 23న ప్రసారం చేయబడింది. ఆమె బిగ్ బాస్ 14లో ఎయిజాజ్ ఖాన్ కోసం ప్రాక్సీ కంటెస్టెంట్గా ప్రవేశించింది. ఆమె తర్వాత బిగ్ బాస్ 15లో వైల్డ్ కార్డ్
కంటెస్టెంట్గా కూడా ప్రవేశించింది. తద్వారా రాఖీ సావంత్, రాహుల్ మహాజన్లతో కలిసి బిగ్ బాస్ 3 వేర్వేరు సీజన్లలో కంటెస్టెంట్గా కనిపించి చరిత్ర సృష్టించింది.
జూన్ 2022లో సాత్ నిభానా సాథియాలో భాగమైన 10 సంవత్సరాల వార్షికోత్సవాన్ని జరుపుకోవడానికి సాత్ నిభానా
సాథియా 2కి తిరిగి వచ్చింది.
సెప్టెంబరు 2023లో ఆమె సోనీ సబ్ దిల్ దియాన్ గల్లాన్లో దిశాగా చేసింది.